తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక అమేన్ డిసెంబర్ నెల ఇరవై ఆరవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయాల్లో అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వచ్చు వరకు మీరిక్కడ కూర్చుండు పరిశుద్ధుడైన మత్త వ్రాసిన సువార్త ఇరవై ఆరవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము భాగమును చదువుచున్నాను పరిస్థితులు బాగాలేనప్పుడు మనల్ని ఒక మూలన కూర్చోబెడితే మనకి అది ఏమాత్రం నచ్చదు గెత్సెమనే తోటలో పదకొండు మందిలో ఎనిమిది మందిని అలా ఊరికే కూర్చోమన్నాడు ప్రభు ఆయన బాగా ముందుకు వెళ్ళాడు ప్రార్థించడానికి పేతురు యాకో వ్యూహానులకు మధ్యలో ఉండి కనిపెట్టమని చెప్పాడు మిగతా వాళ్ళంతా దూరంగా ఒకచోట కూర్చున్నారు ఆ ఎనిమిది మంది చాలా సణుకుకొని ఉంటారనుకుంటాను వాళ్ళు తోటలో ఉన్నారన్న పేరు మాత్రం ఉంది అంతే దానిలోని పూలు పూయించే విషయంలో వాళ్ళ పాత్ర ఏమాత్రం లేదు అది అత్యవసర పరిస్థితి అందరూ అనేక రకాలైన ఒత్తిడులకు లోనై ఉన్నారు అయినప్పటికీ వాళ్ళకి యేసు ఇచ్చిన ఆజ్ఞ ఏమిటంటే ఏమీ చెయ్యకుండా అక్కడ కూర్చోండి ఇలాంటి అనుభవమే చాలాసార్లు నీకు నాకు వచ్చింది కదా ఆ నైరాశ్యతను మనం చవిచూసాం సేవ చేయడానికి ఎన్నో అవకాశాలు మనకి కనబడినాయి మన తోటి వాళ్ళు కొందరు బాగా ముందుకు వెళ్ళారు మరికొందరు మధ్యాహ్నం ఉన్నారు మనం మాత్రం వెనకాల పండుకొని ఉండవలసి వచ్చింది అస్వస్థతతో పేదరికమో లేక మరో విధంగా పరిస్థితులు తలక్రిందులు కావడమే జరిగి మనం వెనకాల ఉండవలసి వచ్చింది మనం చిన్నబుచ్చుకున్నాం క్రైస్తవులుగా మన పాత్ర మనం నిర్వహించకుండా ఈ అడ్డంకులు ఏమిటో మనకి అర్థం కాదు తోటలోకి మనం ప్రవేశించిన తరువాత కూడా చేయడానికి ఏ పని లేకపోతే అన్యాయం జరిగినట్టు అనిపిస్తుంది హృదయమా మెదలకుండా ఉండు నీకు అర్థమయ్యేదే ఎప్పుడు వాస్తవం అనుకోకు క్రైస్తవ జీవితంలో పాలు పంపులు నీకు తప్పకుండా ఉన్నాయి దేవుని తోటలో నడిచేవాళ్లే నిలబడేవాళ్లే నిజమైన సేవకులు అనుకోకు దేవుని తోటలో నడిచేవాళ్లే నిలబడేవాళ్లే నిజమైన సేవకులు అనుకోకు నువ్వు కూర్చుని ఉండవలసి వచ్చిన స్థలం కూడా పరిశుద్ధమైనదే క్రీస్తులో జీవించి ఉండడంలో మూడు రకాలున్నాయి ముందుకి వెళ్ళి పనిచేస్తూ కనిపెడుతూ తెల్లవారేదాకా పోరాడుతూ ఉండే ఆత్మలు కొన్ని మరికొన్ని ఆత్మలు మధ్యలో ఉండి ముందు జరుగుతున్న వాటిని ఇతరులకు తెలియజేస్తుంటాయి ఇవి రెండూ కాక మూడో రకం పోరాడలేనివి పోరాటాన్ని చూడలేనివి ఉంటాయి ఆ ఆత్మలకి ప్రస్తుతం దేవుడిచ్చే ఆజ్ఞ ఇక్కడే కూర్చుని ఉండండి నీకిలాంటి అనుభవం తటస్థించినప్పుడు దేవుడు నిన్ను కించపరుస్తున్నాడు అనుకోవద్దు ఇక్కడ కూర్చోండి అని యేసు ఇచ్చిన ఆజ్ఞను జ్ఞాపకం చేసుకోండి తోటలో నువ్వు కూర్చుని ఉన్న స్థలం కూడా పరిశుద్ధమైనదే దాని పేరు వేచి ఉండే చోటు కొన్ని ఆత్మలు గొప్ప పనులు చేయడానికి కానీ గొప్ప భారాలు వహించడానికి కానీ ఈ లోకానికి రావు అవి కేవలం అలా ఉండడం కోసమే నియమించబడినాయి అవి మనుషులు ఎప్పుడూ ఉపయోగించని పూలు వాటిని ఎవరు దండగా గుచ్చలేదు ఏ బల్ల మీద అవి అలంకారంగా ఉండలేవు పరిశీలకుల దృష్టిలోకి ఎప్పుడూ అవి రాలేదు కానీ క్రీస్తు హృదయాన్ని అవి సంతోషపెట్టినాయి వాటి పరిమళం వల్ల వాటి అందం వల్ల అవి క్రీస్తుకి ప్రియమైనవైనాయి తన అందాన్ని చూసేవాళ్ళెవరూ లేకపోయినా అవి అందాన్ని నింపుకున్నందువల్ల దేవుడు చూసి సంతోషిస్తున్నాడు నువ్వు ఇలాంటి పువ్వు అయితే సణుగుకోవద్దు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయాల అనుదిన ఆత్మీయ అల్పాహారము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ లార్డ్ శలో ప్రార్థన పరిశుద్ధుడ ప్రేమ గలని తండ్రి జీవం గలని దేవ జీవాధిపతి మా కొరకు ఇచ్చిన వారి యొక్క మంచి వర్తమానం బట్టి వంద రెండు స్తోత్రం జల్లించుకుంటున్నాం తండ్రి ఎసయ్యా నువ్వు మెదలకుండా కూర్చోమని కనిపెట్టుకొని ఉండమన్నప్పుడు ప్రభువా మేము ఏమాత్రం తొందరపడకుండా కనిపెట్టుకొని నీ సన్నిధిలో నిలిచి ఉండే ధన్యత మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగ మా యొక్క ఆత్మీయ జీవితంలో ప్రతి దినము ఎడారిలో సెలహేల ద్వారా బలపరుస్తున్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా ఈ యొక్క ఎడారిలో సెలైర్లు వింటున్న ప్రతి ఒక్కళ్ళను కూడా దీవించి ఆశీర్వదించి వారికి ఆయుర్వేగ్యాలు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ఇంకా అలాగున నా ఆత్మీయంగా బలాభివృద్ధి దయచేయమని వేడుకొంచున్నాం ప్రభువా అంతేకాకుండా మా దేశం మా రాష్ట్రం మా జిల్లా మా గ్రామం గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి మా దేశ ప్రధాని రాష్ట్రపతి గవర్నర్లు శాసన నిర్మాణ సభ్యులను దీవించినయ్యా వారిని నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయాల నిలబెట్టి వెలుబడి చేసేవారి ఉండటానికి సహాయం చేయనయ్యా అలాగిన ప్రభు మా యొక్క రాష్ట్రాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులని మంత్రివర్యులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఎమ్మెల్యే గారిని ఎంపీ గారిని అలాగున్న నాయకులు పాలకులు అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం తండ్రి అందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతిని న్యాయములు నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉంటానికి సహాయం చేయండి అయ్యా అలాగిన ప్రభుత్వ సేవకులందరిని బట్టి సివిల్ సర్వెంట్స్ అందరిని బట్టి ప్రారంభం చేస్తున్నాను ప్రభావ దీవించి వారికి మంచి ఐరేగ్యాలు దయచేయడాయ్యా మా కలెక్టర్ గారు వాళ్ళని దీవించిండయా అలాగున ఎస్పీని దీవించిన్నాయ్యా ఇంకా అంతేకాకుండా తండ్రి ప్రభుత్వ సేవకులందరూ ప్రభావా అయా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతిని న్యాయములు నిలబెట్టే వారు ఉంటానికి సహాయం చేయమని వేడుకొంచు ఈ దిన దీవెనెలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళు నింపమని నజరేడని నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభుని యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదామనందరికీ తోడై ఉండును గాక ఆమెన్